యువత, నా మాట వినిపిస్తుందా? వినిపిస్తే జాగ్రత్తగా విను. నీ ఓటెవరికి? అభివృద్ధి చేసే వాళ్ళని గెలిపిద్దామా, లేక అభివృద్ధిని అడ్డుకునే వాళ్ళని గెలిపిద్దామా? మన రాష్ట్రంలో మన విశాఖ, మన అమరావతి, మన విజయవాడలో ఉద్యోగాలు కల్పించే కూటమిని గెలిపిద్దామా, లేక ఇక్కడ ఉద్యోగాల అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు తట్టా బుట్టా సర్దుకొని వెళ్ళిపోదామా? మీరే ఆలోచించండి. మొదటి సంతకం మెగా డిఎస్సిపై అంటున్న కూటమి కావాలా, లేక జాబ్ క్యాలెండర్ పేరున దగా చేసిన పనికి మాలిన ప్రభుత్వం కావాలా? ఐదేళ్లలో మన రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే ఆలోచనతో కూటమి ముందుకొచ్చింది. ఉద్యోగాలు కల్పించకుండా మనల్ని మనమే అమ్ముకునే పరిస్థితి తెచ్చిన వైసీపీని తరిమి తరిమి కొట్టే అవకాశం ఇవాళ మన ముందుకొచ్చింది. మన జీవితాలు మార్చే ఉద్యోగ అవకాశాలు ముఖ్యమా, లేక కులం మతం అనే భావం ముఖ్యమా? ఆలోచించి ఓటి. నీకే చెబుతున్నా యువత, నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది.